ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలోపు ఈ వార్త ఎప్పుడైనా మీరు వింటారు. అలాగే జాగ్రత్త పడాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ ని కూడా వీరు కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు ఏ సమయంలో అయినా సరే మీ యొక్క స్నేహితులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత ఆందోళన పరిచే వార్త అనే చెప్పుకోవాలి. అయితే వారికి ఒక సమస్య దూసుకుని వస్తుంది. వారిని ఆ సమస్య నుండి బయట పడవేయమని ఆ శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి, సమస్య నుండి వారిని బయటకు తీసుకుని వస్తాడు. ఇక ఈ రోజు దినఫలాల్లో మిగిలిన అంశాలు చూస్తే నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తితో పరిచయం మీకు దీర్ఘకాలం పాటు స్నేహబంధంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు మీరు రాజకీయ రంగం గురించి, అంటే మీ యొక్క రాజకీయ ఎదుగుదల గురించి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చిస్తారు. వారి నుండి ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు సానుకూల ఫలితాలైతే చాలా ఎక్కువగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే గృహ నిర్మాణ పనులు చేపట్టాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు. ఏ రోజు పని మొదలు పెట్టాలి అని దాని గురించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. అయితే ఆ అవకాశం హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ గా అనిపించకపోవచ్చు. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఏ నిర్ణయమైనా సరే ఏకపక్షంగా కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పెద్దలతో సంప్రదించండి, కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళండి. ఉద్యోగస్తులకి కొన్ని సవాళ్లతో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. మీరు ఉద్యోగ జీవితంలో చేసినటువంటి చిన్న పొరపాటు కారణంగా పై అధికారుల ద్వారా మాట పడాల్సి వస్తుంది. దీన్ని అవకాశంగా తీసుకుని మీ తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు మీపైన ఒక కుట్ర చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా కొంత ప్రతికూలత అనేది కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతుంది. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు ఎటువంటి వార్త మీరు వినే అవకాశాలు ఉన్నాయి. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.